బేతంచర్ల పట్టణ ప్రజలకు దాని భాగంగా ప్రజలు మరియు రైతులు ఇబ్బంది పడుతున్నందు కారణంగా పందుల యజమానులతో ఈరోజు మీటింగ్ పెట్టి మీ అందరికీ ఇన్ఫర్మేషన్ సమాచారం ఏం అందజేస్తున్నామంటే, ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారము మీరు అర్జీలు పెట్టుకొని మీకు ఏదైనా సహాయ సహకారం కావాలంటే తీసుకోండి. ప్రస్తుతానికి మీరు ఈ రోజు నుంచి అంటే రేపటి నుంచి బేతంచర్ల నగర పట్టణం నందు మీ పందులు బయట ఎక్కడ తిరగకూడదు. తర్వాత మీ అడిగిన కోరిక మేరకే ఒక 10-15 రోజులని అడిగి ఇచ్చాను నేను టైము. కానీ మీరు నెల రోజులు అన్నారు కాబట్టి ఆ నెల ఇస్తున్నా. ఆ నెల తర్వాత మీరు ఊరుకి 5 కిలోమీటర్ల దూరంలో గొర్రెల పెంపకము ఇట్లా కోళ్ళ పెంపకం ఎలాగైతే చేసుకుంటారో ఆ విధంగా మీరు కూడా ఏర్పాటు చేసుకొని ఊర్లో ఉన్న వేస్ట్ని వాటికి ఆహారంగా మీరు చేసుకొని వాటిని ఒక సంరక్షణలో ఏర్పాటు చేసుకోవాలని మీకు సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా మీరు పాటించుకోకుంటే మేము ఆల్రెడీ 3 సార్లు తెలిపి ఉన్నాము, ఇది 4వ మీకు తెలియజేయడము. మా ప్రకారము మా నియమం ప్రకారము మీ పందులను తరలించబడతాయి. ఆ ఒక గురి తెచ్చుకున్నట్ల మీరు మీ నమ్ముకొని బతికే వాళ్ళందరూ ఊర్లో ఉండకున్నట్ల ఒక ప్రదేశంలో పెట్టుకొని సంరక్షించుకొని దాన్ని ఉపయోగం చేసుకొని మీరు కూడా బాగుపడాలనే సలహా సూచనలు ఇవ్వడం జరిగింది. దీని నుంచి ప్రజలకు కానీ రైతులకు కానీ ఎటువంటి ఇబ్బంది జరిగినా మేము తక్షణమే తగు చర్యలు తీసుకోవడానికి రెడీగా ఉన్నాము అని మీకు తెలియజేస్తున్నాము. Thank you అండి. Thank you all.